తమిళనాడు రాష్ట్రం శ్రీపెరుంబుదూర్‌లో ఉన్న సామ్‌సంగ్ తయారీ యూనిట్‌లో పనిచేస్తున్న 1470 మంది కార్మికులు తమ న్యాయమైన డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగరావు డిమాండ్ చేశారు.
డైమండ్ పార్క్ వద్ద సామ్‌సంగ్ షాప్ ముందు సిఐటియు విశాఖ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తమిళనాడు సామ్‌సంగ్ ఉద్యోగుల పోరాటానికి సంఘీభావం కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలో సిహెచ్ నరసింగరావు పాల్గొని మాట్లాడుతూ దక్షిణ కొరియాకు సంబంధించిన బహుళజాతి సంస్థ సామ్‌సంగ్. ఈ సంస్థ తమిళనాడు శ్రీపెరుంబుదూర్‌లో ఎలక్ట్రానిక్స్ తయారీ యూనిట్లో సుమారు 1800 మంది ఉద్యోగులు పనిచేస్తుండగా 1470 మంది ఉద్యోగులు యూనియన్ పెట్టుకుని వారి డిమాండ్స్ కూడిన మెమోరాండం యాజమాన్యానికి ఇస్తే యూనియన్ పెట్టుకునే హక్కు లేదని, యూనియన్ పెడితే తొలగిస్తామని బెదిరించడం దుర్మార్గమన్నారు. భారత రాజ్యాంగం ప్రకారం భారతదేశంలో కార్మికులకు యూనియన్ పెట్టుకునే హక్కు ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఎం సుబ్బారావు, పి వెంకటరెడ్డి, కెఎం కుమార్ మంగళం, లోకేష్, వెంకట్రావు, వి నరేంద్ర కుమార్, జిఎన్ చలపతి, సూర్యుడు తదితరులు పాల్గొన్నారు.
సామ్‌సంగ్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి 1450 మంది కార్మికులు సెప్టెంబర్ 9 నుంచి నిరవధిక సమ్మెలో ఉన్నారు. కార్మికుల యూనియన్ గుర్తించకుండా, చర్చలు జరపకుండా కార్మికుల మీద దౌర్జన్యం చేయడం, కేసులు పెట్టడం, అక్రమంగా నిర్బంధించేటువంటి తప్పుడు చర్యలు సాగుతూ ఉన్నాయి తమిళనాడులో. దీనికి నిరసనగా దేశవ్యాప్తంగా ఈరోజు సిఐటి పిలిపించింది. బహుళజాతి సంస్థలు సామ్‌సంగ్, అలాగే గతంలో ఇక్కడ ఎల్జీ పాలిమర్స్, పోస్కో ఇప్పుడు స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ చేయాలని ప్రయత్నం చేస్తారు. వీరందరూ దక్షిణ కొరియాకు సంబంధించిన బహుళజాతి సంస్థలు. వీరు ఎక్కువ కమిషన్లు ఇస్తారు. అందుకని ఈరోజు ప్రపంచంలో పాలక వర్గాలు ఎవడు ప్రభుత్వంలో ఉన్నా వాళ్ళకి దాసోహం అవుతున్నాయి, వాళ్ళకి అడుగులు మడుగులు ఒత్తుతున్నాయి. ఇక్కడ ఇంత ప్రమాదం చేసి 15 మందిని పొట్టను పెట్టుకుని ఎల్జీ పాలిమర్స్కి మన ప్రభుత్వం శ్రీ సిటీలో ఈరోజు కంపెనీ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఇక్కడ ప్రాణాలు ఈ రోజుకి కూడా వాళ్ళకి వైద్య పరీక్షలు చేయించడం కానీ, వాళ్ళకి అక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెడతామనేది ఈ రోజు కూడా చైనా. అందుకని వాళ్ళకి లాభాలే పరమావధి. 86 నుంచి లైసెన్స్ లేకుండా నడిపిన ఎల్జీ పాలిమర్స్, అలాంటిదే ఈ సామ్‌సంగ్ కంపెనీ. వాళ్ళు ఏ చట్టాలని అమలు చేయరు. దీనికి కారణం ప్రభుత్వాలు వాళ్ళకి తొత్తులుగా వ్యవహరించడం, మోడీ వాళ్ళకి అండగా ఉండడం. ఈరోజు బహుళజాతి సంస్థల్ని రప్పించి దేశంలో కార్మిక వర్గాన్ని దోచుకోవడానికి ఏ కంపెనీ అయినా కూడా ఈరోజు యూనియన్లు పెట్టకుండా, యూనియన్తో మాట్లాడకుండా, సమ్మెలు చేయకుండా అణచడానికి ప్రభుత్వాలు పూనుకుంటున్నాయి. అందువల్ల ప్రభుత్వాల యొక్క దుర్మార్గం వల్లనే ఈరోజు ఈ కంపెనీలు పెచ్చిరిల్లిపోతున్నాయి. అందుకని ఈ విదేశీ కంపెనీలకి ఈ రకంగా చేయడం బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఏమి దేశభక్తి అని అడుగుతున్నా.
పేరుకు తెల్లవారులేస్తే దేశభక్తి గురించి మాట్లాడతారు. విదేశీ కంపెనీలకి ఈ రకంగా భజన చేయడం, వాళ్ళకి దాసోహం అనడం, వాళ్ళకి తొత్తులుగా మారడం ఈరోజు దేశ ప్రజానీకానికి ఇది వ్యతిరేకమైన చర్య, కార్మిక వర్గానికి వ్యతిరేకమైన చర్య. అందువల్ల యావత్ కార్మిక వర్గం కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలని, అలాగే శాంసంగ్ని బహిష్కరించాలని, శాంసంగ్ అవుట్లెట్లో ఎవరు కొనొద్దని కూడా ప్రజానీకాన్ని కోరుతున్నాం.